Welcome to Mana tinkering shop అన్న. అయితే ఆల్ఫా బాడీకి సెంటర్ ప్లాట్ఫారం కడుతున్నాం అనమాట. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి టాకాలు పెట్టాం, మొత్తం ఫుల్ ఇల్లు పెడతాం అనమాట. ఈ గోడు కంపెనీ ప్లాట్ఫారం అన్న, చాలా మందం ప్లాట్ఫారం అనమాట ఇది. మెట్లు కంపెనీ మెట్లు బాగున్నాయి, సైడ్ టాకాలు పెట్టేస్తాం అనమాట. ఈ టేపు కూడా మెట్టు బాగుందనమాట. ఈ టేపు కూడా టాకాలు పెడతాం. మెట్లు పోతే మాత్రం మార్చేస్తాం. ఇది సైడ్ పీసులు పోయినాయి అనమాట. మెట్లు బాగానే ఉన్నాయి, పీసులు మార్చి ఫుల్ ఎల్లిం పెట్టేసామన్న. ఈ ఆల్ఫాకు లోన బొద్దులు వస్తాం మూలన కుట్టుకుంటా వీలు పడదు, సాఫీ చేసుకోవడానికి చేతులు నలిగిపోతాయి అన్నమాట. అందుకని పైన పెట్టి వెల్డింగ్ లాగేస్తాం అనమాట. కానీ నీట్గా వచ్చేటట్టు పెడతాం. దానికి పేస్ట్ పెట్టి నీట్గా పెయింట్ వేస్తాడు అనమాట పెయింటర్. ఈ టేప్ అయితే ఫుల్ మొక్కు పోయిందనమాట. ఫుల్ మొక్కు మార్చేసి ఫుల్ మొక్కు కట్టాం అనమాట. మెట్టు కింద మెట్టుకి ఫుల్ ఎల్లింగ్ పెట్టేసాం. బుద్ధికి ఎదర చెంపకు కలిపి లోన్ టాకాలు పెట్టామన్నమాట. కంపెనీ వాళ్ళైతే స్పాట్ టాకాలు వేస్తారు కదా, మనమైతే మామూలు టాకాలు వేసాం. బొద్దులకి అయితే పీస్ పెట్టి ఫుల్ ఎల్లింగ్ పెట్టేసాం అనమాట. ఈ టేపు టాకాలు పెట్టలే, ఆ టేపు మెట్టుకి టాకాలు పెట్టేసాం అనమాట. ఈ టేపు కొంచెం చిన్న చిన్న బెజ్జాలు పని దాన్ని చిన్న పీస్ పెట్టి టాకాలు పెడదామని ఆపాను. ఈ బొద్దుకి మెట్టుకి కలిపి టాకాలు పెట్టేసాను అనమాట. తప్పకుండా like and share, comment, subscribe చేయండి అన్న.